DSC అంటే టీచర్స్ జాబ్ కోసం రాసే ఎగ్జామ్ కాదు. ఇక్కడ ఏ జాబ్కైనా, ఏ పనికైనా, ఏ టైంకైనా సిద్ధంగా ఉండేదే మా DSC team. Dhyan Chand sports club. ఇక్కడ ఆటలు మాత్రమే కాదు మిత్రమా, ఊరిలో జరిగే ఏ కథైనా, ఏ కార్యక్రమమైనా, గ్రామ క్లీనింగ్ అయినా, గ్రామంలో మీటింగ్ అయినా అక్కడ మేము ఉండాల్సిందే. ఆట లక్ష్యం గెలుపు మాత్రమే కాదు, పోరాటం. పోరాటాలు మాకు అలవాటే. అది పుట్టినరోజు వేడుకైనా, మరణ విషాద వార్తైనా దండుగా మీకు వెన్నుదన్నుగా నిలిచేదే మా DSC team. విందులు, వినోదాలు అంటూ ఎంజాయ్ చేసే కుర్రవాళ్ళ మాత్రమే కాదు, ఎవరికైనా ఆపద వస్తే ఆదుకునే ఆపద్ బాంధవులం కూడా మేమే. అటు వ్యవసాయ రంగమైనా, ఇటు ఉద్యోగ రంగమైనా ఊరి కోసం నిలబడ్డ వీరులం, ఊరి మీదకి ఎవరైనా వస్తే తెగబడే యోధులం మా DSC సైన్యం.